హాయ్ అందరికీ, welcome back to my channel Vemanya Vlogs. atlataddi రోజున అట్ల తద్ది పూజ ఎలా జరుపుకున్నామో చూసేయండి. లాంగ్ వీడియో కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి గోంగూర పచ్చడి అయితే చేస్తున్నా అండి. తద్ది అంటే గోంగూర పచ్చడి అయితే వేసుకోవాలన్నమాట. ఆ ముందు రోజు నైట్ ఈ ఈ వీడియో మాట, ముందు రోజు నైట్ తద్ది రోజున వీడియో మాట అండి ఇది. ఇక్కడ గోంగూరను అయితే తెంపుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు పాలైతే కాసుకుంటున్నాను, పెరుగు తోడెడదామనేసి. పొంగు వచ్చేసాక ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకుని పెరుగు తోడు పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ పచ్చడి కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని జీలకర్ర, మినప్పప్పు, ధనియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ధనియాలు ఎక్కువ వేసుకుంటే బా బాగుంటుందండి టేస్ట్ అయితే. మేమైతే ఇలా చేసుకుంటాం పచ్చడి. ఇంకా చల్లారబెట్టుకున్నాను. ఇంకా ముందుగా కడుగు కోసుకున్న గోంగూరను అయితే కడిగి పెట్టుకుని దాన్ని కూడా మగ్గించుకుంటున్నాను అనమాట. గోంగూర అయితే బేగా మగ్గిపోతుంది కదండి. చూడండి ఇక్కడ అయితే మగ్గిపోయింది. చల్లారి పెట్టుకొని అయితే ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుని ఇంకా పక్కన అయితే పెట్టుకున్నాను అనమాట. అలాగే అట్ల తద్దికి అట్ల కోసం అనేసి పప్పు అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్నాక దా అది అయిపోయాక ఇంకా గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాం అన్నమాట. ఇంకా ముందే నాలుగు గంటలకి కోసి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకి ఇంకా పాన వర్క్స్ అన్నీ అయిపోయాక తొమ్మిది గంటలకైతే ఇంకా మిక్సీ పట్టుకుంటున్నాను అండి. తద్దున్న వాళ్ళు కంపల్సరీగా ఖచ్చితంగా గోరింటాకు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇక్కడైతే చింతపండు వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకుని మా పాపకైతే పెడుతున్నాను. నాకైతే గోరింటాకు పెట్టుకోవడం చాలా ఇష్టం, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా పెట్టుకుంటారు. కానీ వెంటనే తీసేయమంటారు. ఇంకా ఈసారి అయితే బాగా ఉంచుకుందండి మా చిన్న పాప అయితేని. మా పెద్ద పాప పడుకుంది. ఇంకా తర్వాత రోజు అయితే పెట్టానమాట తనకి. తను పెట్టే మా పాపకు పెట్టేశాక నేనైతే పెట్టుకున్నానండి. ఇంకా గోరింటాకు అయితే రెండు చేతులకి పెట్టుకుని కాళ్ళకు కూడా పా పెట్టుకుంటామండి. అలా నేను పెట్టుకుని ఉండాలన్నమాట తద్దంటే. ఇంకా నెక్స్ట్ రోజు తద్ది రోజు మార్నింగ్ అయితే మూడు గంటలకైతే లేసాను. ఇంకా నాలుగు గంటలకైతే తింటున్నాను అనమాట. అప్పుడు చూపించాను టైము. మూడు గంటలు లేచి ఇంకా బ్రష్ చేసేసి గదులు అవి ఊడ్చేసుకొని ఇంకా రైసు పప్పు టమాటా వండుకొని తింటామాట. తినేసి తద్దు ఉండాలండి. ఇంకా ముందు రోజు గోంగూర పచ్చడి చేసుకున్నాను కదా, అలాగే పెరుగు తోడు పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే అరిటాకులు అయితే తినాలన్నమాట. ఇంకా అరిటాకు దొరకలేదనేసి ఆ ముందు రోజు నైట్ ఇంకా ఆకులో తినేసి ఇంకా తెల్లవారితే ఇంకా ఏమీ తినకూడదు, నీళ్ళు కూడా ముట్టుకోకూడదు అట. తినేసి తద్దయితే ఉంటామండి. అలాగే ఇక్కడ తర్వాత రోజు అయితే ముగ్గులు అయితే పెట్టుకున్నాను అనమాట.
పండగ అంటేనే ముగ్గులు కదండి. ముగ్గులు అవి పెట్టుకుని అలాగే గోరింటాకు అవి పెట్టుకుంటాం అన్నమాట. నాకైతే ఇలా ముగ్గులు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అయితే ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత అయితే ఇంకా దేవుడి దగ్గర అయితే అన్నీ తెచ్చారన్నమాట మా వారు. దేనికి దానికి సర్ది పెట్టుకుంటాను నేను. ఇంకా పళ్ళు, పువ్వులు, తమలపాకులు, అరటి పళ్ళు, అలాగే అరిటాకులు అయితే తెచ్చారు. ఇంకా పక్కనైతే సర్ది పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా అట్లు కోసం అనేసి తద్దంటేనే అట్లు మెయిన్ ఉండాలండి. ఇంకా అట్ల కోసం అని బియ్యం పిండి కలిపి పెట్టుకున్నాను అనమాట. సా మేము నైట్ అయితే వేసుకుంటామండి అట్లు దేవుడి దగ్గర అయితే పెట్టడానికి. ఇంకా మార్నింగ్ నైన్కి అయితే రుబ్బి పెట్టుకోవాలన్నమాట. అప్పుడే బాగా వస్తాయి అట్లు. ముందుగానే రుబ్బేసుకోవాలి. వరిపిండి అంటే మా సైడ్ వరిపిండి అంటాము. బియ్యం పిండిని అయితే మూడు గ్లాసులు వేసుకున్నాను. ఒక గ్లాసు మినప్పిండికి మూడు గ్లాసులు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా ముద్దలా కలుపుకొని పెట్టుకోవాలి. డైరెక్ట్గా పిండిలో వేయకుండా అలా కలుపుకుంటేనే బాగా కలుపు ఉండలేకుండా మొత్తం అంతా కలుపు బాగా కలుపుకున్నట్టు ఉంటుందన్నమాట. ఇక్కడైతే మినప్పిండిని కూడా వేసుకున్నానండి. వేసుకున్నాక మొత్తం అంతా ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకున్నాను. గౌరీదేవిని అయితే నిలబెట్టుకున్నమాట. పది గంటలకైతే స్నానం అవి చేసేసి మార్నింగ్ నిలబెట్టుకున్నామండి. ఇంకా గౌరీదేవిని అయితే పూజిస్తాము. ఈ అట్ల తద్దికైతే గౌరీదేవిని తమలపాకుల మీద పెట్టి అలాగే విఘ్నేశ్వరుని కూడా పెట్టుకుంటాము. ఇంకా ఏ పండగ అయినా వినాయకుని అయితే చేసి పెట్టుకోవాలండి ముందుగానే. అలాగే పత్రికలు అయితే ఆకులను అయితే తెంపి తెచ్చుకున్నాను అనమాట నేను చెట్లకి. పత్రికలు అయితే పెట్టుకుంటామన్నమాట. పువ్వులు, పళ్ళు, ఇంకా తాంబూలం అవి పెట్టేసి ప్రసాదాలు అవి చేసేసి ఇవైతే నాలుగు గంటలకైతే దీపారాధన చేశాను అనమాట. దీపారాధన చేశాక ఇంకా కాలువ కాడకైతే వెళ్ళాలి గౌరీదేవిని కలపటానికి. నేనైతే ఇంకా ఆరున్నరకు ఆ టైంకి అయితే వెళ్ళానండి. కాలువ లేని వాళ్ళు ఏం చేస్తారంటే టబ్లోనే వాటర్ పట్టుకుని ఇంటి దగ్గర టబ్లో వదిలేస్తారండి. ఇంకా పల్లెటూరులో అయితే ఖాళీ ఉండదు, చాలా అందరూ అందరూ కలిసి ఉంటాం కదా. మా చిన్నప్పుడైతే పల్లెటూరులో ఉండేవాళ్ళం, చాలా బాగుండేది అన్నమాట. ఇక్కడ సిటీలో అయితే ఎవరు ఉండరు కదా అంతగాని. ఇంక ఇక్కడ బియ్య పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి మట్టి ముద్దలు అయితే మూడు చేసి గుండ్రంగా పెట్టుకుంటాము. దానిపైన అట్టు పెట్టి తమలపాకుల వినాయకుని చేసి పసుపు కుంకుమ అక్షింతలు గంధం పుష్పం అరటిపండు అగరత్తులు హారతి అలాగే పసుపు బందులు మూడు అయితే వేస్తాము. ఇంకా హారతి అవి ఇచ్చేసి ఇంకా గౌరీదేవిని అయితే నీటిలో కలుపుతామండి. మా చిన్న పాప మా పెద్ద పాప నేనైతే కలుపుతున్నాము ఇక్కడ. నీళ్ళలో గౌరమ్మ, పాల్లో గౌరమ్మ, నానోము నువ్వు తీసుకో నేనోము నాకు ఇవ్వు అనేసి పాట పాడుతా కలపాలన్నమాట. ఇంక ఇక్కడైతే కలిపేశాక ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఉయ్యాలు అవి ఊగేసి ఆవునైతే మొక్కుతామన్నమాట. పసుపు, కుంకుమ, అక్షింతలు, దబ్బగరకాకు, అలాగే ఆవు పాలు వేసి తోకకి వేసి నెత్తి మీద పెట్టుకోవాలండి. ఇందులో ఏది చేయకపోయినా చిన్నప్పుడైతే భయపెట్టేవారు అన్నమాట, మంచి మొగుడు రారు ముసలి మొగుడు వస్తారు అనేసి. ఇంక పెళ్ళైన పెళ్ళి కాక వాళ్ళ పెళ్ళి అవ్వకముందు అయితే మంచి మొగుడు రావాలని అయితే తద్దుంటారండి. ఇంకా నాకు పెళ్ళయ్యి సెవెన్ ఇయర్స్ అవుతుందన్నమాట. నాకు ఫిఫ్త్ ఇయర్ వాయినాలు తీర్చారన్నమాట, అట్ల తద్ది వాయినాలు. ఇంకా ఇది థర్డ్ ఇయర్ అండి. వాయినాలు తీస్తేనే తద్దుండాలన్నమాట. ఇంక ఇక్కడైతే అట్లయితే వేస్తున్నాను. మొత్తం పదకొండు అట్లయితే వేయాలండి దేవుడికి. దేవుడి దగ్గర పెట్టినవైతే ఉపవాసం అయ్యాక మనం తినాలన్నమాట. ఇక్కడైతే కొన్ని అట్లయితే వేసాను. ఇంకా మొత్తం అట్లన్నీ వేసాక ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టాలండి. ఇదే అండి మా పూజా మందిరం అన్నమాట. ఇంకా దేవుడి దగ్గర అయితే చేతికి కంకణం కట్టుకోవాలన్నమాట. పువ్వుల తోరణం అయితే కట్టి అమ్మవారికి ఒకటి, గౌరీదేవికి ఒకటి, నాకు ఒకటి కట్టుకుని పెట్టుకున్నాను. అలాగే పసుపు బొందులు అయితే పదకొండు పేటలు అయితే వేసి పసుపు బొందులు అమ్మవారికి, నాకు ఒకటి మెల్ల వేసుకోవడానికి అయితే పెట్టి దేవుడి దగ్గర పెట్టాక మనం కట్టుకొని మెల్ల వేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి దేవుడికి ఏం చేశానంటే ప్రసాదాలు పచ్చలవిడి, అలాగే వడపప్పు అయితే చేశాను అనమాట. ఇంకా అట్లయితే పదకొండు అట్లయితే పెట్టి అలాగే బెల్లం కుడుములు అయితే చేశాను అంటే బియ్యం పిండితో బెల్లం కుడుములు తీపివి చేశాను అనమాట. ఇంకా బెల్లం తాలికలు అయితే చేశాను. అన్నీ బియ్యం పిండితో చేసామండి. ఇంకా నూనె అయితే ఏం పెట్టకూడదు, పులిహార, గారెలు, బూరెలు అలాంటివి ఏమీ పెట్టకుండా ఇలా బియ్యం పిండితో చేసినవి అయితే పెడతామన్నమాట. ఇలాగైతే పూజ అయితే చేసుకుంటామండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇంక పూజ అయితే అయిపోయాక ఇంకా చేతికైతే ఇంకా మా వారైతే తోరణం అయితే కట్టారన్నమాట. మెయిన్ అయితే ఇవి కట్టుకోవాలన్నమాట. పూజ చేసిన వాళ్ళు మెల్లో అయితే వేసుకోవాలి పసుపు బొందు.
ఇందులో ఏది చేయకపోయినా ఇంకా చిన్నప్పుడైతే ఇట్లా భయపెట్టేవారు, ముసలి మొగుడు వస్తారనేసి. చాలా బాగుండేది అన్నమాట తద్దున్నప్పుడైతే. ఇంకా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, గరిగ దెబ్బాకు, ఆవు పాలు, నీళ్ళు అయితే ఇంకా చంద్రుడికి అయితే మొక్కడానికైతే రెడీ పెట్టుకున్నాను అనమాట. తొమ్మిది గంటలకైతే వచ్చారండి నైట్. ఇంకా చంద్రుడిని చూశాక చేతిలో మూడు సార్లు వేసుకుని అవన్నీని వదలాలన్నమాట. దోసట్లతో కింద కుదిలి మొక్కుకోవాలి. ఇంక చంద్రుడికి మొక్కేశాక ఇంకా ఉపవాసం అయితే తీరిపోయినట్టండి. ఇంకా దేవుడి దగ్గర అయితే గౌరీదేవిని ఆవు పాలు నీళ్ళు మూడు సార్లు వేసుకుని కదిలించి ఇంకా దేవుడి దగ్గర అయితే ప్రసాదం తీసుకుని తింటామన్నమాట. అప్పుడైతే ఉపవాసం తీరినట్టు. ఇక్కడ నేను గో పెట్టుకున్న గోరింటాకు అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంతే అండి, ఇలా అయితే చేసుకుంటామన్నమాట. ఆ రోజైనా ఎత్తేచ్చి ఇంకా మూడు రోజులు అయితే ఉంచుకున్నాను అనమాట. నేను దే మూడో రోజునైతే ఎత్తుతాను. మా సైడ్ అయితే ఇలా చేసుకుంటాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.